స్వామి శరణం. మాల వేసుకున్న స్వాములకు విజ్ఞప్తి ఏంటంటే, నిత్యం మీ ఇంట్లో కానీ పిడుమల పూజ చేసిన తర్వాత మీ యొక్క గ్రామ దేవత ఉంటుంది. గ్రామ దేవత, ఇష్టదేవత, పరదేవత, నక్షత్ర దేవత ప్రార్థన చేసుకోండి. ఉదయం సమయంలో బ్రహ్మ, విష్ణు, శివుడు ఉంటారు. రాగి చెట్లు, రాగి చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణ చేస్తే సకల దోష నివారణార్థం. మూడోది, నవగ్రహ టెంపుల్ ఉంటే అక్కడ కాలు కడిగేసి తొమ్మిదిసారి నవగ్రహ ప్రదర్శన చేయండి. మళ్ళీ కాలు కడిగిన తర్వాత శివాలయం కానీ ఆంజనేయ స్వామి కానీ దర్శనం చేసుకోండి. ఇరుముడి కట్టి పోతప్పుడు యాత్రా సమయంలో క్షేత్రం, మహాక్షేత్రం, పుణ్యక్షేత్రం, దివ్యక్షేత్రం చూసుకోవచ్చు. మనం ఇక్కడ స్టార్ట్ అయితే శ్రీశైలం, తిరుపతి, మంత్రాలయం, తర్వాత కంచి, కేరళ పోతే కంచి. రెండోది హిమాలయాలో నారద నారదులకు అడుగుతున్నారంట, అయ్యా దేవ దేవతలు అడుగుతున్నారు, ఈ శివప్రీతి కావాలంటే ఏం చేయాలి? నారద చెప్తున్నారంట, సప్త నది, జ్యోతిర్లింగం అన్నీ చూసిన తర్వాత శివుడినిపై ప్రార్థన చేస్తే స్వామి అనుగ్రహం దొరుకుతాయి అంట. అయ్యా మానవుడు ఈ శివప్రీతి కావాలంటే ఏం చేయాలి? మేం పోతాం, వాళ్ళు ఎట్లా పోతారు? అన్నామలై ఉన్నామలై సమేత అరుణాచల స్వామి ఉన్నారు, అరుణాచలేశ్వర స్వామి తిరువన్నామలై అంటారు. యాత్రా సమయంలో తిరువన్నామలై, మధురై, పిళ్ళయార్పట్టి, రామేశ్వరం, తిరుచెందూర్, పళని, తర్వాత కన్యాకుమారి, తిరువనంతపురం పద్మస్వామి దర్శనం చేసుకోండి. గురువు వాయు ఇద్దరు కలిసి ప్రతిష్ఠ చేసిన మహావిష్ణు క్షేత్రం గురువాయూర్. ఒక్క వ్యక్తి గురువాయూర్ వెళితే వారికి గురు బలం పెరుగుతూ ఉంటాయి. శబరిమల పోయి శనిదోష నివారణ ఎట్లా పోతుందో అట్లా గురువాయూర్ అంటే పోతప్పుడు వస్తప్పుడు క్షేత్ర దర్శనం చేసుకోండి. మూడోది, మామూలు సమయంలో చక్కగా చిన్న వయసు హిమాలయ చూడండి, చార్ధామ్ పోయండి, వైష్ణోదేవి వెళ్ళండి.